హాయ్ అండి, రైస్ చపాతీ పూరిలోకి ఆలు కర్రీని ఇలా ఈసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా ఆలుగడ్డల్ని ఉడికించుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజులో ఉండే ఆలుగడ్డ తీసుకున్నాను, రెండు ముక్కలుగా చేసుకున్నాను. ముందుగా ఆలుగడ్డల్ని నూనె వేసి ఒకసారి ఒక రెండు నిమిషాలు వేయించుకొని తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని కరివేపాకు కూడా వేసి వేయించుకున్న తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ, పచ్చి బఠానీ, పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత కారము, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక నాలుగు టమాటాలని పేస్ట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి.
సరిపడా
మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్, కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసుకొని ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చివరిగా కసూరి మేతి, కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు మటర్ కర్రీ రెడీ అయిపోతుంది. చపాతీకైనా రైస్కైనా బాగా సెట్ అవుతుంది.
ఈ
టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.